స్టోరీ లింగయ్య గారి హోటల్. అది మహేంద్రవనం అనే గ్రామం. ఆ గ్రామంలో లింగయ్య అనే వ్యక్తి హోటల్ని నడుపుతూ ఉండేవాడు. ఆ హోటల్లో రుచికరమైనటువంటి ఆహార పదార్థాలను వండి ఆ ఊరికొచ్చినటువంటి వ్యక్తులకి అమ్మేవాడు. ఒకరోజు గుడి దగ్గర రఘురామయ్య గారితో భీమయ్య అనే వ్యక్తి, ఈ లింగయ్య గారు నన్ను అన్యాయంగా డబ్బులు కట్టమని అడుగుతున్నారు. అవును మరి, నిన్నడక్క ఇంకెవరిని అడుగుతాను? చూడండి అయ్యగారు, మీ ముందే ఎలా మాట్లాడుతున్నాడో. ఈయన ముందే కాదు, ఎవరి ముందైనా సరే నేను ఇలాగే మాట్లాడతాను. మీరు వాదులాడుకోవటం మానేసి అసలు ఏం జరిగిందో నాకు పూర్తిగా వివరించండి. అప్పుడే నేను మీ సమస్యకు తగిన పరిష్కారం చూపించగలను. న్యాయం నా వైపే ఉంది కాబట్టి తీర్పు కూడా నాకు మాత్రమే అనుకూలంగా వస్తుంది. అది చూద్దాం. అసలు ఏం జరిగిందో నాకు వివరించి చెప్పండి. అయ్యగారు, అదేంటంటే నేను ఈయనగారి హోటల్ పక్కనే కట్టెలు కొట్టు నడుపుకుంటూ ఉంటాను. కట్టెలమ్మి వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. నీ పని నువ్వు చేసుకోవటంలో తప్పే ఉంది. ఆయన పని ఆయన చేసుకుంటే నాకేంటండి, నాకేమీ ఇబ్బంది లేదుగా. కానీ ఆయన దొంగతనం కూడా చేస్తున్నాడు. దొంగతనమా? అయితే ఇతన్ని తప్పకుండా శిక్షించాలి. అదేంటయ్య గారు, నేనసలు ఏం దొంగతనం చేశానో కూడా మీరు తెలుసుకోకుండా నాకు శిక్ష వేస్తానంటున్నారు. మీరు నాకు ఏదీ పూర్తిగా చెప్పటం లేదు. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను తీర్పిస్తాను. సరేనయ్యా, నేను చెప్తాను, మీరు శాంతంగా ఆలకించండి అయ్యగారు. ఒకరోజు ఇంటి దగ్గర భీమయ్య తన భార్యతో ఇలా అంటాడు. నేను అడవికెళ్ళి కట్టెలు కొట్టి తీసుకొస్తాను.
తొందరగొచ్చేయండి, పొద్దుపోయేదాకా ఉండ మాకు.
నాకేమన్నా సరదానా ఏంటి? కట్టెలు కొట్టి వాటిని అమ్మడానికి చాలా సమయం పట్టుద్ది. ఒక్కరూ సరైన ధర ఇచ్చి కొనరు.
ఏం చేస్తాం, మన తలరాత అట్టా ఉంది.
ఏదో మన అదృష్టం బాగుండి ఆ కర్ణం గారు కొంచెం జాగా ఇచ్చారు కట్టెలు అమ్ముకోవడానికి. లేకపోతే మన బతుకు ఇంకా అధ్వానంగా ఉండేది.
బాధపడమాకలయ్యా, మనకు కూడా మంచి రోజులొత్తాయి.
సరే, నేను కట్టెలు అమ్మడానికి వెళ్తున్నాను. ఇక కట్టెల కొట్టు దగ్గర, కట్టెలండి కట్టెలు, మంచి మంచి కట్టెలు. భీమయ్య కొట్టు పక్కనే లింగయ్య హోటలుంది. భీమయ్యతో లింగయ్య ఇలా అంటాడు. ఏం భీమయ్య, వ్యాపారం బాగా జరుగుతుందనుకుంటా? ఏదోలేండి, పర్వాలేదు, కాలం గడిచిపోతుంది. చక్కగా నీడ పట్టున కూర్చుంటావు, అద్దె చెల్లించే పని లేకుండా వచ్చిన డబ్బంతా నువ్వే తీసుకుంటావు. ఆ కర్ణంగారి చల్లని మనస్సు, ఆయనే గనక లేకపోతే నా పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. నాది కాకపోతే ఊరంతా దేగమన్నాడంట వెనకటికో మహారాజు. నీ పరిస్థితి కూడా ఇప్పుడిలాగే ఉంది. ఏం చేస్తాంలేండి, ఎవరికి ఏది రాసి పెట్టుంటే అదే జరుగుద్ది. సర్లే గాని ఈరోజు ఏం కూర తెచ్చావు? మీ ఆవిడ నీ కోసం ఏం వండి పెట్టిందేంటి? ఏముందయ్యా, రోజు ఎర్రకారం కలిపి మావిడ పెట్టుద్ది, అదే తింటున్నాను. అదేం బాగుంటుంది, గొడ్డు కారం వాసన. ఎలా తింటున్నావు?
ఏముందయ్యా, రోజు మధ్యాహ్నం మీ వంటశాలలో నుంచి ఘుమఘుమలాడే వాసన వస్తుంది. ఏ కూరొండినా ఆ కూర వాసన గుర్తుపట్టేస్తాను. మరి మా హోటల్లో భోజనాలంటే అలా ఉంటాయి. అందుకే కదా దూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలొచ్చి మా హోటల్లో తింటారు. మీ హోటల్లో రేట్లు ఎక్కువ కదా, నేను కొనుక్కొని తినలేను కదా. అందుకే అయ్యగారు మీ వంటశాలలో నుంచి వచ్చే వాసన పీల్చి ఈ గొడ్డు కారాన్ని పంచభక్ష పరమాణాలుగా ఊహించుకొని తింటున్నాను. ఆ మాట వినగానే లింగయ్య, వారిని ఇలా కూడా చేస్తారా జనాలు? సర్లే భీమయ్య, పని చూసుకో, నేను మళ్ళీ వస్తాను. హోటల్కి జనాలొచ్చే సమయం అయింది. ఇక ఆ రోజు సాయంత్రం లింగయ్య, ఈ లెక్కన ఈ భీమయ్య రోజు నా కొట్లో నుంచొచ్చే వంటల వాసన చూసి కడుపు నిండా భోజనం చేస్తున్నాడు. ఈ లెక్కన వీడు నాకు చాలా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. ఎట్టగైనా వీడి దగ్గర నుంచి నాకు రావాల్సిన డబ్బుల్ని నేను లాక్కోవాలి. ఈ భీమయ్య గారిలాగా ఆ చుట్టుపక్కలుండే జనాలు కూడా అలాగే చేస్తున్నారు ఏమో. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎట్టగైనా సరే డబ్బు లాక్కోవాలి అని లింగయ్య ఒక దురాలోచన చేశాడు. మరుసటి రోజు, ఏం భీమయ్య, డబ్బులు ఎప్పుడిస్తావు? ఏం డబ్బులు లింగయ్య గారు? ఏం డబ్బులంటావేంటి? రోజు నువ్వు నా హోటల్లో నుంచి వచ్చే సువాసనల్ని పీల్చి ఈ పచ్చడన్నం తింటున్నావు కదా. ఆ, తిన్నాను. అందుకు నేనెందుకు డబ్బులు కట్టాలి? నేనేమి మీరు పెట్టే భోజనం తినలేదుగా. నువ్వు తిన్నావా లేదా నాకు అనవసరం, కానీ నువ్వు నా కొట్లో నుంచి వచ్చే రుచికరమైన ఆహార పదార్థాల్ని వాసన చూసి నువ్వు అన్నం తింటున్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు నా ఆహార పదార్థాల్ని తిన్నట్టే లెక్క. అందుకని నువ్వు ఖచ్చితంగా డబ్బులు కట్టి తీరాల్సిందే. ఇదెక్కడ అన్యాయం అండి, మరి ఇంత దారుణమా? ఎవరు దారుణం చేస్తుంది? ఊరికే తిని కూర్చుంటా డబ్బులు కట్టకుండా పైగా నన్ను దోషం చేసి మాట్లాడుతున్నావు. అవేమి నాకు తెలీదు, నేను డబ్బులు కట్టను. ఎందుకు కట్టాలి? నువ్వు డబ్బులు కట్టకపోతే నేను నిన్ను ఇక్కడ వ్యాపారం చేయనివ్వను. ఇదెక్కడ అన్యాయం అండి? మీ హోటల్లో నుంచి వచ్చే ఆహార పదార్థాల్ని వాసన చూస్తున్నందుకు కూడా డబ్బులు కట్టాలా? నువ్వే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి దగ్గర నుంచి నేను డబ్బులు వసూలు చేస్తున్నాను, వాళ్ళతో పాటు నువ్వు కూడా. అయ్యగారు, ఆశపడ్డానికైనా కొంచెం హద్దుండాలి. మరీ అంతలా నిష్ఠూరంగా ప్రవర్తిస్తారనుకోలేదు. మాటలు అనవసరం. రేపు ఉదయానికల్లా నువ్వు డబ్బులు కట్టి తీరాల్సిందే, లేకపోతే నేను నిన్ను ఇక్కడ వ్యాపారం కూడా చేయనివ్వను. ఆ మాట వినగానే భీమయ్య కంగారు పడ్డాడు. తనకి ఎవరు సహాయం చేస్తారని ఆలోచిస్తూ దిగాలుగా కూర్చున్నాడు. ఆ రోజు రాత్రి ఇంటికి చేరుకున్నాడు భీమయ్య. ఆ రోజు సాయంత్రం ఇంట్లో ఇంటికొచ్చిన భర్తను చూసిన పంకజం ఇలా అంటుంది.
ఏమైందయ్యా, దిగాలుగున్నావు? ఈరోజు వ్యాపారం సరిగ్గా జరగలేదా?
వ్యాపారం బాగానే జరిగింది పంకజం, కానీ ఇవన్నీ నీకెందుకులే, తెలుసుకో నువ్వేం చేస్తావు?
అదేందయ్యా అట్టా అంటావు? నువ్వట్ట దిగాలుగా ఉంటే చూడలేకపోతున్నాను. చెప్పు, ఏం జరిగింది?
ఈరోజు పొద్దుగాల లింగయ్య నా కొట్టుకొచ్చాడు. రోజు నా కొట్లో నుంచొచ్చే వంటకాల వాసన చూసి నువ్వు భోజనం చేస్తున్నావు అంటే డబ్బులు కట్టకుండా తింటున్నావు అన్నాడు.
ఇదేందయ్యా దారుణం, వాసన చూసి అన్నం తింటే ఆయన హోటల్లో తిన్నట్టేనా?
ఆయన హోటల్లో నుంచొచ్చే వంటల వాసన చూసి భోజనం చేస్తున్నాను కాబట్టి అలా తిన్నదానికి డబ్బులు కట్టాలని అడిగాడు.
ఏంది, వాసన చూసి తిన్నందుకు డబ్బులు కట్టాలా? అట్టయితే ఇక చూసినందుకు కూడా డబ్బులు అడుగుతాడేమో.
ఆ డబ్బులు కట్టకపోతే వ్యాపారం చేసుకోనివ్వనని బెదిరిస్తున్నాడు.
ఏం చేద్దామయ్యా, వాళ్ళు పెద్దోళ్ళు, ఏం చేసినా సెల్లుబాటవుద్ది. అదే మనం చేస్తే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు.
అడిగేవాళ్ళు లేకపోతే మూర్ఖుడేం చేసినా అదే శాసనం అవుతుంది.
అయినా ఆయనకి డబ్బులు కొదువే ఉంది, కొడుకులు కోట్లు సంపాదించారు. రోజు ఆ హోటల్ మీదే లక్షలు సంపాదిస్తున్నాడు. అవి సరిపోనట్టు ఇట్ట జనాల పొట్టగొట్టి సంపాదించాలనుకుంటున్నాడు.
నాకు అదే అర్థం కావటం లేదు, ఏం చెయ్యాలో ఏమో.
వాడి బోందా, వాడు చేసేదేమీ లేదు. మీరు దాని గురించి దిగులు పడకండి. ఇవ్వకపోతే ఏం చేస్తాడో చూద్దాం. ముందు నువ్వొచ్చి ఒక ముద్ద అన్నం తినయ్యా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది.
అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు భీమయ్య యథావిధిగా తన కొట్టు దగ్గరికి వెళ్ళాడు. కాసేపటికి లింగయ్యొచ్చి, ఏం భీమయ్య, నాకివ్వాల్సిన డబ్బుల గురించి ఏమైనా ఆలోచించావా? నా దగ్గర మీకివ్వడానికి డబ్బులు లేవు, నేనివ్వలేను. నువ్వివ్వకపోతే నీకొచ్చే బేరాన్ని నేను చెడగొడతాను. ప్రతి ఒక్కరికి నీ గురించి, నువ్వు చేసిన మోసం గురించి చెప్తాను. మీకు ఒకసారి చెప్తే అర్థం కాదా నా దగ్గర డబ్బులు లేవని? చెప్తున్నా కదయ్యా. అయినా మీకు ఇలాంటి పెద్ద మనుషులకి ఇది మంచిది కాదు. ఏది మంచి ఏది చెడు అనేది నేను నీ దగ్గర చెప్పించుకునే స్థితిలో లేను. అయినా నువ్వు నాకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి ఆలోచించకుండా నాకు నీతులు చెప్తావేంటి? నీకింకో రోజు గడువిస్తున్నాను. ఈలోగా నాకు రావాల్సిన డబ్బులు నాకు ఇచ్చేయి, లేకపోతే నీ వ్యాపారాన్ని నేను ఇక్కడ చేసుకోనివ్వను. భీమయ్య నోరు మెదపకుండా అలా చూస్తూ ఉన్నాడు. ఇక ఆ రోజు రాత్రి భీమయ్య ఇంటి దగ్గర పంకజం ఇలా అంటుంది.
ఈరోజు వ్యాపారం ఎట్లా జరిగిందయ్యా?
కొట్టుకెళ్ళిన కాసేపటికి ఆ లింగయ్యొచ్చి అనరాని మాటలు అని నానా రచ్చ చేశాడు పంకజం.
ఈడికిదేం పోయే కాలం, వయసు పెరుగుతుంది కాని బుద్ధి జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నాడు.
ఆయన గారికి మనం అక్కడ కొట్టు పెట్టుకోవడం ఇష్టం లేదు. అంతేకాకుండా నా వ్యాపారం సరిగ్గా జరగటం ఆయనకి ఇష్టం లేదు పంకజం. అందుకే ఆయన ఇట్ట చేస్తున్నాడు.
సరిగ్గా ఒక బెల్లం మొక్క తింటే ఆయన మంచాన పడతాడు, ఒంటి నిండా రోగాలున్నాయి. ఈ మనిషి అట్ట అక్రమంగా సంపాదించి డబ్బులు ఎవరికి కూడబెడదాం అనుకుంటున్నాడు?
మనిషి ఎంతెత్తెదిగినా ఎదుటివాడి మీద ఈర్ష్య, అసూయ, ద్వేషాలు మాత్రం మనిషి వదులుకోవటం లేదు.
నువ్వేం భయపడమాక, రేపు నేను కొట్టుకొత్తాను. ఏం చేస్తాడో నేను చూస్తానుగా.
నీకెందుకే, నువ్వు శుభ్రంగా ఇంట్లో కూర్చో.
పోయి బురద మీద రాయేస్తానంటావు.
లేకపోతే ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంటే అటు చూస్తా ఉంటారా? అడిగేవారు లేకపోతే తమ ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
నువ్వింటి దగ్గరే ఉండు, పోయి వాడితో గొడవెందుకు మనకి?
అందుకని అడిగిన డబ్బులు కడతావా ఏంటి?
లేకపోతే మనల్ని వ్యాపారం చేసుకోనివ్వని అంటున్నాడు. ఈ తినే రెండు ముద్దలు కూడా మనం తినలేం.
ఇప్పటికే చాలా పొద్దుపోయింది, భోజనం చేద్దుగాని రాయ్యా.
నాకు ఆకలిగా లేదులే పంకజం, రేపా లింగయ్య ఏం చేస్తాడోనని భయంగా ఉంది.
ఆడేం చేస్తాడు, నేను చూస్తానుగా. అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా పడుకో అయ్యా.
ఇక మరుసటి రోజు కొట్టు దగ్గర, నా డబ్బుల గురించి ఏమైనా ఆలోచించావా? చెప్పాను కదయ్యా, నేను ఆ డబ్బులు కట్టలేను. నేనేమైనా నీ దగ్గర డబ్బులు అప్పుగా అడుగుతున్నానే ఏంటి? నాకు రావాల్సిన డబ్బుల గురించే కదా అడుగుతున్నాను. చెప్పాను కదయ్యా, నా వల్ల కాదు, నేను డబ్బులు కట్టలేను. అదెలా కుదురుతుంది? నువ్వు నా డబ్బులు ఇవ్వకపోతే నేను నిన్నిక్కడ వ్యాపారం చేసుకొనివ్వను. అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నా వ్యాపారాన్ని చెడగొట్టకండి. అంటే నువ్వు నా వ్యాపారాన్ని చెడగొడతావు, నేను మాత్రం నీ వ్యాపారాన్ని చెడగొట్టకూడదా? ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికొచ్చింది భీమయ్య భార్య పంకజం.
ఏందయ్యా నువ్వు మాట్లాడేది? మనిషి అన్న తర్వాత కొంచెం ఇంగితం ఉండాలి కదా.
ఏం భీమయ్య, నువ్వు మాట్లాడలేక నీ భార్య చేత మాట్లాడిస్తున్నావా? అదేం లేదయ్యా.
ఆయన మాట్లాడించేదేంటి? నేనే మాట్లాడుతున్నాను. అయినా మీరు చేసే పనికి ఏమైనా అర్థం ఉందా? వాసన చూస్తూ భోజనం తిన్నంత మాత్రాన మీకు మేము డబ్బులు కట్టాలా?
మరి వాసన ఏమైనా ఊరికే వస్తుందనుకుంటున్నావా ఏంటి? డబ్బులు పెట్టి సామాన్లు కొని వంటవాడి చేత వండిస్తే ఆ వచ్చిన సువాసనని బట్టి నువ్వు నీ పచ్చడన్నం తింటున్నావు. ఖచ్చితంగా నువ్వు నాకు డబ్బులు కట్టి తీరాల్సిందే.
ఏందయ్యా నువ్వు చెప్పేది? మనిషి అన్నవాడు ఎవడైనా ఇట్ట చేస్తాడా? ఆయన డబ్బులకేం తక్కువ నీకు? కొడుకులు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నారు, కోట్లు సంపాదించి నీకు ఇస్తున్నారుగా.
నీకెందుకే అవన్నీ? ముందు మీరు నాకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి చెప్పండి.
ఇందులో చెప్పడానికి ఏమీ లేదు. మేము డబ్బులు కట్టం, కట్టలేము.
మీరు డబ్బులు కట్టకపోతే నేను మిమ్మల్ని ఇక్కడ వ్యాపారం చేయనివ్వను.
ఎలా చేయనివ్వో నేను చూస్తాను.
నువ్వెలా చేస్తావో నేను చూస్తానులే.
నువ్వు వ్యాపారం ఎట్టా చేయనివ్వో నేను చూస్తాను.
ఆ కొట్టు దగ్గరికి వచ్చేటువంటి అందరితో పంకజం, పంకజం భర్త చేసినటువంటి పని గురించి అందరికీ చెప్పటం మొదలుపెట్టాడు లింగయ్య. దాంతో అక్కడికి కట్టెలు కొనటానికి ఎవరూ రావటం లేదు.
మీకెంత పలుకుబడి పరపతున్నంత మాత్రాన మీరట చేయడం మీకు సబబు కాదు.
మాటలెందుకు, నా డబ్బులు నాకిచ్చి మీ వ్యాపారం మీరు చేసుకోండి.
మీరు రోజు ఈ హోటల్ మీద డబ్బు సంపాదిస్తారుగా, అది సరిపోనట్టు ఇట్ట మాలాంటి పేదాల మీద దౌర్జన్యం చేస్తున్నారు.
నేనేమీ దౌర్జన్యం చేయటంలా, నాకు రావాల్సిన దాని గురించే నేను అడుగుతున్నాను.
ఇలా సంపాదించిన సంపాదన ఎందుకు పనికొస్తుంది?
నీ చేత నీతులు చెప్పించుకునే స్థితిలో నేను లేను.
ఎవరు చెప్తే నువ్వు వింటావో నేను నాళ్ళతోటి నీకు చెప్పిస్తాను.
ఎవరు చెప్పినా నేను విన్ను. నాకు రావాల్సిన డబ్బు ఇచ్చే వరకు నిన్ను నేను ఇక్కడ వ్యాపారం చేయనివ్వను.
అయితే నేను మన గ్రామ అధికారి అయినటువంటి రఘురామయ్య గారి దగ్గరికి న్యాయం కోసం వెళ్తాను.
నీ దిక్కున్న చోటుకెళ్ళు. నా వైపే న్యాయం ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి? ఇక గుడి దగ్గర, అయ్యా, అసలు జరిగింది ఇదేనండి. అతను చెప్పినట్టుగా అతని హోటల్లో నుంచి వచ్చేటువంటి పిండి వంటల్ని వాసన చూసి నువ్వు భోజనం చేస్తున్నావు, అవునా కాదా? అవునయ్య గారు. మరి అలాంటప్పుడు అతనికి నువ్వు ఖచ్చితంగా డబ్బులిచ్చి తీరాల్సిందే.
అదేంటయ్యా మీరు కూడా అట్ట మాట్లాడుతున్నారు?
అవును పంకజం, అతను చెప్పిన దాంట్లో సత్యం ఉంది. మీరు ఖచ్చితంగా అతనికి డబ్బు కట్టి తీరాల్సిందే.
అయ్యగారు, మీరు పేదల పాలిట పెన్నిది, ప్రతి ఒక్కరి కష్టాన్ని తీరుస్తారని మీ దగ్గరకు వస్తే చివరికి మీరు కూడా అల్లింగయ్యకి అనుకూలంగా మాట్లాడుతున్నారేంటి?
లింగయ్య, రేపు వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి నీకు ఇస్తారు. నువ్వొచ్చి నీ డబ్బుల్ని నువ్వు తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు నువ్విక్కడి నుంచి వెళ్ళిపో. ఆ మాట వినగానే లింగయ్య చాలా సంతోషించాడు. అనుకున్న ప్రకారమే మరుసటి రోజు లింగయ్య తన డబ్బులు తీసుకోవడానికి పంచాయతీకి వచ్చాడు. అప్పటికే అక్కడ డబ్బుల సంచితో భీమయ్య అతని భార్య నిలబడి ఉన్నారు. ఆ డబ్బుల మూటను చూసి లింగయ్య చాలా సంతోషించాడు. భీమయ్య, నీ చేతిలో ఉన్నటువంటి ఆ డబ్బుల మూటని గట్టిగా శబ్దం వచ్చేలాగా మోగించు. భీమయ్య రఘురామయ్య గారు చెప్పినట్టుగానే ఆ డబ్బుల మూటని ఊపాడు. అందులో నుంచి డబ్బుల శబ్దం వచ్చింది. లింగయ్య, నువ్వు ఆ డబ్బుల శబ్దం విన్నావు కదా? అవును, విన్నాను. అయితే నీ డబ్బులు నీకొచ్చేశాయి. ఇంకా భీమయ్య నీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అదెలా కుదురుతుంది? వాళ్ళు నా కొట్లో వచ్చేటువంటి పిండి వంటల వాసన చూసి తిన్నారు. అలాగే ఆ డబ్బుల సంచిలో నుంచి వచ్చిన శబ్దం విన్నావుగా నువ్వు. అయితే నీ డబ్బులు నీకొచ్చేసినట్టే. అంతేకాకుండా నువ్వు నీ స్వార్థబుద్ధిని చూపించినందుకు, భీమయ్యని అతని కుటుంబాన్ని ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టినందుకు నువ్వు వాళ్ళకి పదివేల రూపాయలు పరిహారంగా చెల్లించాలని పంచాయతీ తీర్మానించింది. ఆ తీర్పు విన్నటువంటి లింగయ్య పంచాయతీ చెప్పినట్టుగానే పదివేల రూపాయలు చెల్లించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత భీమయ్య అతని భార్య రఘురామయ్య గారికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రఘురామయ్య గారు ఈ విధంగా గ్రామంలో వచ్చిన సమస్యని పరిష్కరించారు.